ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష్య బలం ఎట్లా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. మకర రాశి వారి జాతకం ప్రశ్న యోగం, అలాగే ధనిష్ట నక్షత్రం వారిది, శ్రావణ నక్షత్రం, ఉత్తర నక్షత్రంలో పుట్టిన వారిది, మకర లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష్య బలం, భవిష్యత్తు భూతభవన వర్ధమానం ప్రశ్నశాస్త్రం ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, మకర రాశి వారి జాతకం ఎట్లా ఉంది? ఆషాఢ మాసం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జాతకం, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, బాగుపడే లక్షణంది, చదువు విద్యది, ఉద్యోగం వ్యాపారంది, ధన విషయంది, రుణ విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది, యోగ విషయంది, తలించిన కార్యంది, అనుకున్న కోరికది చూడు. మకర రాశి జాతకంలో చూడాలంటే భోళా శంకరుడు వచ్చిండండి, ధ్యానయోగంలో ఉన్నాడు యోగేశ్వరుడు. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చిండు. మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మకర పట్టు లాంటి జాతకం అండి వారిది. పట్టిన పట్టు వదలరు, ఎక్కిన గుర్రం దిగరు. ఒక పని అనుకున్నారంటే అది జరిగే జరిగేదాకా నిద్ర పట్టదు వారికి. పట్టుదల చాలా ఉంటుంది వారి జాతకంలో. కానీ వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం మకర రాశి వారి జాతకానికి ఎల్లినాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉంది. వారికి మంచి యోగ బలం నడుస్తుంది. నవగ్రహాలు వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవండి. రాహుగ్రహం అనుకూలం ఉంది కాబట్టి వారికి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎక్కడ పోయినా వారి మాట మాత్రం నిలకడ మీద ఉంటుంది. వారికి అనుకోకుండా మాత్రం చాలామంది ఆకర్షితులు అవుతారు. వారు పనులు కూడా ప్రారంభిస్తారు, పనులు నడిపిస్తారు. ఎక్కడ పోయినా వారు అనుకున్నది సాధిస్తారు. కేతుగ్రహం కూడా అనుకూలం ఉంది కాబట్టి వారికి దైవ సందర్శన చాలా ఉంటుంది. దైవాలయాలు సందర్శన చేసే యోగం చాలా ఉంటుంది. తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుంది. ఏ దేవస్థానానికి పోయినా వారికి మంచి జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. లోక కళ్యాణం కోసం తిరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వీరికి మాత్రం గురుబలం మాత్రం బాగలేదు కాబట్టి వీరు ఎంత శాంతంగా ఉన్నా వీరికి ఎవరో ఒకరు అవమానించాలి, చిక్కులు చికాకులు పెట్టాలి, మానసికంగా శారీరకంగా ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అంటే ఈ రాశి నక్షత్రం ఉన్నవారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గురుబలం కొద్దిగా బాగాలేదు వారి పేరు మీద. అలాగే ఈ రాశి వారికి చూడటం అంటే మాత్రం శనిగ్రహం మాత్రం మంచి యోగంలో నడుస్తుంది, కొంచెం మధ్య యోగంలో కూడా నడుస్తుంది. పనులు అవుతాయి కానీ మాత్రం నిదానంగా అవుతాయండి, తొందరపాట్లా కావు. ఈ రాశి వారైతే మాత్రం హడావుడిగా కావాలనే ఆలోచన ఉంటుంది. అలాగే మాత్రం వీరు చెప్పిన టైంకి కావాలనే ఆలోచన ఉంటుంది. క్రమశిక్షణ చాలా ఉంటుంది. వారు ఎలా క్రమశిక్షణలో ఉంటారో అవతల వారు కూడా క్రమశిక్షణ ఉండాలనే ఆలోచన వీరికి ఉంటుంది. పని ఆలస్యమైనందువలన అసహనం పాలయ్యే అవకాశం ఉంది.
అలాగే చంద్రగ్రహం బాగాలేదు కాబట్టి మాత్రం మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. కుజగ్రహం బాగుంది కాబట్టి వీరికి ఎక్కడ పోయినా ఆరోగ్యంలో మాత్రం ఎన్ని సమస్యలు వచ్చినా నిలబడే అవకాశం ఉంటుంది. ఆహార విహార విషయంలో కూడా కలిసి వస్తుంది. కానీ వీరి జాతకంలో అమృతం తిన్నా, వీరు గొడ్డు కారంతో తిన్నా వీరు ఒంటికి పట్టే అవకాశం ఉంటుంది. అలాగే వీరు రియల్ ఎస్టేట్ రంగం వారు కావచ్చు, టెండర్ రంగం వారు కావచ్చు, కాంట్రాక్ట్ రంగం వారు కావచ్చు, మోటార్ ఫీల్డ్ రంగం వారు కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్ రంగం వారు కావచ్చు, పెద్ద పెద్ద బహుళంతస్తులు కట్టేవారు కావచ్చు, అలాగే వీరి జాతక వల్ల పెద్ద బిజినెస్ మొదలుపెట్టేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం శ్రమకారకుడు, కష్టకారకుడు, ఆయుష్కారకుడు, ఆరోగ్యకారకుడు. వీరికి శని బలం ఉంది కాబట్టి ఓపిక చాలా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శ్రావణ నక్షత్రం వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి వారు శ్రీవారి సందర్శనం చేయటం మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగంలో తిరుగు ఉండదు. వీరికి ఎక్కడ పోయిన అన్న అన్నపానీయాలకు లోటు ఉండదు. వీరి ఎంట పోయిన వారికి కూడా మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు దగ్గరయ్యే అవకాశం ఉంది. భార్య భర్తలు మిత్రభేదమైన వారు కూడా దగ్గరయ్యే అవకాశం ఉంది. విడాకులు, కోర్టు కేసులు, చిక్కులు చికాకులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే వీరికి కొద్దిపాటి ఎల్నాటి శని ప్రభావం, శని పోయిందండి, ఎల్నాటి శని పోయింది కానీ శనీశ్వరుడు పోయినా కూడా మాత్రం ఛాయ పోలేదు. ఛాయ అంటే నీడ. ఆ నీడ ఉన్నందువలన వీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం ఒకటి, రెండవది నవగ్రహాన్ని పూజ చేయటం, మూడవది మాత్రం ఈ మహాలింగేశ్వరుని మాత్రం ఖచ్చితంగా రుద్రాభిషేకం చేయించుకోవటం చాలా వరకు మంచిది. వీలైతే వారు ఉండే గ్రామంలో కానీ, వారు ఉండే పట్టణంలో కానీ, ప్రాంతంలో కానీ శివునికి పూజ చేయాలి, లేదా శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడ పూజ చేయాలి, లేదా మాత్రం పన్నెండు లింగాలు ఏ రాష్ట్రంలో పోయినా ఒక మన తెలుగు రాష్ట్రంలో అయితే శ్రీశైలం మల్లికార్జున స్వామి ఉంది, ఏరే రాష్ట్రంలో అయితే ఏరే లింగాలు ఉన్నా అక్కడ పూజ చేయించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారు కూడా పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు సువార్త వినే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహ బలంలో, సంతాన బలంలో, సంసార బలంలో, కుటుంబ బలంలో, ఆరోగ్య బలంలో, అలాగే మాత్రం కుజదోషం, నాగదోషం, బాలరిష్ట దోషం ఉన్న వాళ్ళు మాత్రం నవగ్రహాల్ని పూజ చేయించుకోవడం, ఆంజనేయ స్వామిని పూజ చేయించుకోవడం చాలా వరకు మంచిది. బాలలు, బాలికలు, స్త్రీలు, పురుషులు ఎవరైనా ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. మంగళవారం, శనివారం నియమం పాటించాలి. వ్యాపారస్తులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. రైతులకైతే ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతకంలో మాత్రం వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం పోవాలనుకునే వారు ఖచ్చితంగా మంచి ఫలిత యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ జీవరాశులు వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి భార్య భర్తలు మాత్రం ఏమైనా విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ద్వితీయ కళ్యాణం చేసుకోవాలనుకునే వారు కూడా మంచి యోగ బలం ఉంటుంది. ఆషాఢ మాసంలో కాదు కానీ ఆషాఢ మాసంలో వ్యవహారాలు నడుస్తాయి. శుభకార్యాలు శ్రావణ మాసంలో అయ్యే అవకాశం ఉంది. తప్పితే మాత్రం రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ ఘడియల మొదలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముగ్గురితో కలిసి ఏ పని చేయవద్దండి. ధనం కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా కూడా మంచి ఫలితం కలిసే అవకాశం ఉంది. పది రూపాయలు ఖర్చు అయినా సరే అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జాతకంలో కొందరి కుజ దోషం ఉంటుందండి, కళ్యాణ దోషం ఉంటుంది, భాషింగ్రహ దోషం ఉంటుంది, నాగసర్ప దోషం ఉంటుంది. ఇటువంటి దోషాలు ఉన్నవారు మాత్రం ఆ శివునికి ఆరాధన చేయాలి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదంటారు. ఆ శివునికి ఆరాధన చేస్తే వీరి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా బిల్వదళ దళాలతో మాత్రం శివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయటం చాలా మంచిది. తమలపాకు పూజతో సింధూరంతో పూజ చేయటం చాలా వరకు మంచిది. జాతకంలో మల్లెమాల వేసి పూజ చేసినా చాలా, మల్లెపూల మాల పూజ చేసినా కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం తెల్ల జిల్లేడు పూలతో పూజ చేసినా కూడా ఆంజనేయ స్వామికి మంచిది. నవగ్రహాలకి మాత్రం ఖచ్చితంగా తొమ్మిది వారాలు అంటే తొమ్మిది శనివారాలు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిదండి. నవగ్రహాలకి వీరి చేయడం తెలియకపోతే స సద్బ్రాహ్మణులతో చేయించడం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి అంశగల జాతకం ఉంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారి జాతకం ఏ నిర్ణయం చేసినా మాత్రం నిదానంగా అవుతుందండి. తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. నరఘోష అధికం ఉంది. ఈ నరఘోష అధికం ఉన్నందువలన వీరు నిదానం నడవటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి మకర రాశి వారికి. శుభం భూయాత్.